Good afternoon, all of you. Welcome to AnjanTV1 News. ప్రపంచ స్థాయిలో భారతదేశ సత్తా చాటిన మడకశిర ముద్దుబిడ్డ కుమారి దీపికకు ఈ నెల డిసెంబర్ 8వ తేదీన ఘన సన్మానం కార్యక్రమం ఏర్పాట్లు పరిశీలించిన MLA MS రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఈ నెల డిసెంబర్ 8వ తేదీన జరుగు ప్రపంచ స్థాయి సత్తా చాటిన మడకశిర ముద్దుబిడ్డ కుమారి దీపికకు సన్మాన కార్యక్రమము భారీ సభ ముందస్తు ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మున్సిపల్ చైర్మన్ నరసింహారాజు, రాష్ట్ర మైనార్టీ డైరెక్టర్ బక్తర్ సాబ్, పట్టణ కన్వీనర్ నాగరాజు, కన్వీనర్ నాగరాజు, కౌన్సిలర్లు నాగేంద్ర, సీనప్ప, దాసప్ప, విక్రమ్, ప్రధాన కార్యదర్శి తిమ్రాజు, నాయకులు ఇతర తదితరులు పాల్గొన్నారు.
సాయి కుమార్, కలెక్టర్, ఎస్పీ, మాంచి సోదరుడు కవితమ్మ.